హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియమైన కదా, ఎవరైతే దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యాల ప్రకారము, అంటే బైబిల్ ప్రకారం ఎవరైతే నడుస్తారో వారు ఆయన మార్గంలో ఉన్నట్టు. ఆయన మార్గంలో ఉన్నవారు ఏ పాపము చేయరు అని అక్కడ ఉంది. అవునా కదా? మనం పాపం చేస్తున్నామంటే మనం ఆయన మార్గంలో ఉన్నామా చెప్పండి? మనం పాపం చేస్తున్నామంటే ఆయన మార్గంలో ఉన్నామా మనము? ఆయన మార్గంలో లేమంటే ఆయన మాటలో మనము లేము. ఆయన శాసనాల ప్రకారం మనము నడుచుకోవటం లేదు. వాక్యం ప్రకారం మన జీవితము లేదు. బైబిల్ ప్రకారం మన జీవితము లేదు అని మనము తెలుసుకోవాలా. అర్థమైందా? అర్థమైందా? నువ్వు పాపం చేస్తున్నావంటే నువ్వు దేవుని మాట ప్రకారం నువ్వు నడవటం లేదు. దేవుని మాట ప్రకారం నడిచేవాళ్ళు పాపము చేయరు. పాపం అంటే ఏమిటి? పాపం అంటే ఆజ్ఞను అతిక్రమించడమే, అంటే దేవుని మాటను వెనుకపోవటమే, దేవుని మాట ప్రకారము నడవకపోవటమే, బైబిల్లో చెప్పిన మాట ప్రకారము నడవకపోవటమే పాపము. అర్థమవుతుందా? అర్థమవుతుంది మీకు? బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ పది ఆజ్ఞలు ఇచ్చిందండి. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చింది చెప్పాలా?
పది పది
ఎన్ని?
పది.
పది ఆజ్ఞలు ఇచ్చింది. ఏమిటి ఆజ్ఞలు తెలుసా మీకు? ఆజ్ఞలు తెలుసా? చెప్పండి, మీరు చెప్పండి. తెలీదా? పది ఆజ్ఞలు తెలీదా?
నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు.
అయ్యో,
నేను తప్ప వేరే
ఆ చెప్పు. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఒకటి. రెండోదేంటి? ఒకటి నేర్చుకోండి అబ్బా, పది కదా. రెండోది ఏంటంటే ఏ విగ్రహం కూడా, ఏ రూపం కూడా, ఏది కూడా చేసి పూజించకూడదు, అటు విగ్రహారాధన చేయకూడదు. మూడోది చెప్పండి, వ్యర్థంగా దేవుని నామాన్ని, యేసు నామాన్ని ఉచ్చరించకూడదు. తమాషగా అంటుంటారు, యేసుప్ప యేసుప్ప అంటుంటారు, ఊరికే తమాషగా మాట్లాడుతుంటారు. అలా మాట్లాడితే శాపం వస్తుంది, బైబిల్లో ఉంది. తమాషా కూడా దేవుని నామాన్ని మనం ఉచ్చరించకూడదు. అది మూడోది. నాలుగోది ఏది చెప్పండి? విశ్రాంతి దినము. బైబిల్ ప్రకారం విశ్రాంతి దినము శనివారం వస్తుందమ్మా. పునరుత్థాన దినము ఆదివారం వస్తుంది. ఓకే, అర్థమైందా? విశ్రాంతి దినం ఏం చెప్పండి?
శనివారం.
శనివారం వస్తుంది. విశ్రాంతిని గతించిన తర్వాత ఆదివారం ఆయన లేచింది. ఆ రాయబడి ఉంటుంది, విశ్రాంతిని గతించిన తర్వాత ఉంటుంది. అర్థమవుతుంది మీకు? అంటే విశ్రాంతి దినం ఏంటి? శనివారం. ఆ విశ్రాంతి దినం మా పాటించట్లే. ఎవరు పాటిస్తున్నారు? ఎవరు పాటించట్లే. శనివారం ఎవరు పాటించట్లే. అందరూ ఆదివారమే చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు. అర్థమవుతున్నారు?
అది ఒక ఆజ్ఞ. అర్థమవుతుంది. తర్వాత ఏంటి? నరహత్య చేయకూడదు. ఇంకోటి వ్యభిచారము చేయకూడదు. ఇంకోటి ఏంటంటే నీ పొరుగు వారిది ఎత్తైనను ఏదైనాను ఆశించకూడదు. ఇంకోటి ఏంటంటే నీ పొరుగు వారి భార్యను ఆశించకూడదు. అర్థం. ఇంకోటి ఏంటంటే లంచము లంచము తీసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే అబద్ధము ఆడకూడదు.
చెప్పకూడదు.
ఈ పది ఆజ్ఞలు మనము పాటించాలి. ఈ పది ఆజ్ఞలు మనం పాటిస్తే ఆయన మాట ప్రకారం మనం ఉన్నట్టు, ఆయన మాట ప్రకారం ఉంటే ఆయన శాస్త్రాల మార్గంలో మనం నడుస్తున్నట్టు, ఆయన మార్గంలో మనం నడుస్తుంటే మనం పాపం చేయనట్టు. అర్థమవుతుందా? ఈ రోజుల్లో ఎవరైనా అబద్ధం ఆడకుండా ఉంది?
అవునయ్యా,
అబద్ధం ఆడకుండా ఉన్నారు ఎవరన్నా?
ఎవరు అబద్ధాలు
క్రైస్తవులైనా పాస్టర్లైనా ఎవరైనా అన్యులైనా అబద్ధం ఏది ఆడకపోయినా అబద్ధం మాత్రం గ్యారంటీగా ఆడతారు.
మాడతారు.
అర్థమైందా? ఇక్కడ ఇక్కడ అంటారు, వెంకటగిరిలో ఉంటానంటారు. ఏం చేస్తారండి? గంగలపల్లిలో ఉండి వెంకటగిరిలో ఉన్నానంటారు. వెంకటగిరిలో ఉండి నాయుడుపాలెంలో ఉన్నానని చెప్తారు. నాయుడుపాలెంలో ఉండి నెల్లూరులో ఉన్నానని చెప్తారు.
నెల్లూరులో ఉన్నాం.
అవునా కాదా?
అవును,
అలా చెప్పకూడదు. అలా చెబితే ఏమవుతుంది?
చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు.
అబద్ధము ఆడినట్టు. అబద్ధం ఆడితే ఆయన శాస్త్ర మార్గంలో మనం నడవనట్టు. నడవకపోతే ఏమేమవుతుంది చెప్పండి? పాపము చేసినట్టు. అవునా కాదా? హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నువ్వు పాపము చేయకుండా ఉండాలంటే ఏం చేయాలంట? నీ నోటినంట చిక్క వేసి పెట్టుకోవాలంట.
మీరు తాళం వేసుకోవాలా?
చాలా ఉంటాయి.